అంటే ఇప్పుడు కొంతమందికి ఎలా ఉంటుందంటే సైకాలజీ, వీళ్ళు వైట్ అండ్ వైట్ వేసుకుంటారు కదా, కలర్ వేసుకునే వాళ్ళందరినీ పురుగులు చూసినట్టు చూస్తారు. నన్ను వెంబడించే వాళ్ళు ఎవరు అట్లాంటి పని చేయొద్దు. నీకు ఇంట్రెస్ట్ ఉందా వైట్ వేసుకుంటున్నావు వేసుకో. కలర్ వేసుకునే వాళ్ళని పురుగులను చూసినట్టు చూడొద్దు. వాళ్ళ శరీరానుసారులు అని, లోకానుసారులని, పాపులని, నువ్వేదో పరిశుద్ధుడివి పరిశుద్ధురాలు అని ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే కొన్నిసార్లు తెల్ల బట్టలు కొనుక్కోవడానికి డబ్బులు లేని స్థితిలో కూడా కలర్ బట్టలు వేసుకునే వాళ్ళు ఉన్నారు. కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా కొంతమంది స్త్రీలు కలర్ బట్టలు వేసుకునే పరిస్థితి ఉంటుంది. వెంటనే ఆవేశంతో ఊగిపోయి వాళ్ళు కలర్ బట్టలు వేసుకున్నారు లోకానుసార్లని వెంటనే సర్టిఫికేట్లు ఇవ్వద్దు. ముఖం పగల కొడతాడు యేసయ్య. దాన్ని ఒక ఆచారం చేయొద్దు. తెల్ల బట్టే కట్టాలి, తెల్ల వస్త్రమే వేయాలని ఒక ఆచారం చేయొద్దు. మైండ్ బాగున్న వాళ్ళకి నేను చెప్పేది అర్థం.